అందరికీ నమస్కారం. మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు అద్భుతమైనటువంటి పద్యాన్ని అమ్మ గురించి రాసినట్టు అది చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కానీ వారు రాసినటువంటి ఆ ఉత్పలమాలలో ఉన్నటువంటి ఆ పద్యాన్ని వింటుంటేనే మనకి అమ్మ మీద అనురాగం అమాంతం పెరుగుతుంది. అది ఎలాగో ఒక్కసారి నా గళం ద్వారా మీ అందరికీ కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను. అమ్మను నమ్ముకొంటి, అమ్మను నమ్ముకొంటి అహమ్ము ఇహమ్మును మాని పూనికన్, అమ్మను నమ్ముకొంటి అమ్మలగన్న ఎట్టి ముగురమ్మల మూల పుటమ్మను సుగీతమ్ముల సత్కవిత్వముల ధారలు దారత ఉగ్గుపాలుగా కొమ్మని పోసినట్టి రసఘూర్ణ వితీర్ణ సువర్ణ వర్ణయౌ మా అమ్మను నమ్ముకొంటి. ఇమ్మహనీయ భారముల నేనిక మోయగలేనటంచు కంఠమున కచ్చపిన్ నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళిల్ సిద్ధము చేసిన అట్టిదైన మా అమ్మను నమ్ముకొంటి. సమ్మిళితార్ద్రభావవచసా మనసా పదే పదే రమ్మని చేర పిల్చియు శిరమ్మును రమ్మున చేర్చునట్టి మా అమ్మను నమ్ముకొంటి. అమ్మను అమ్మనంచు, అమ్మను అమ్మనంచు హృదయమున నమ్మిన సత్యదీక్షతో సొమ్ములు గుమ్ములన్ గొనక చొక్కి శరీరము పాయకుండ ఏ సమ్మెట పోటులన్ బడక సద్గతి శ్రీహరిభక్తి తత్వరాజ్యమున రాజరాజుగ తుషార పటీరమరాళ కీర్తి అయి కొమ్ముల క్రుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళి బూసికొని దుక్కిట దున్నుటచే జనించులే చెమ్మట ధారలే కవన చిత్రణమందున సారధారలంచు. అమ్ముని ముఖ్య సన్నిభుండు అహంకృతి దూరుడు ఆర్ద్రచిత్తుడౌ బమ్మెరపోతరాజ కవి భాగవతంబు జగత్సుభార్ధమై. క్రమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్, క్రమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెలల సీతమయూఖుని రేఖవోలే ఏ అమ్మను నమ్మి చేసే అనయమ్మునయమ్ము ప్రియమ్ము మీర ఆ అమ్మను నమ్ముకొంటిని మహాజనులార గ్రహింపుడీ సభన్. అమ్మ గురించి మనం చాలాసార్లు అమ్మ లేనిదే మన జీవితమే లేదు అని చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. కానీ అటువంటి అమ్మ పరిపరి విధాల రకరకాలుగా మన జీవితాన్ని గొప్ప మనిషిగా తీర్చిదిద్దటానికి ఎంత సహకరిస్తుందో, ఎన్ని రకాలుగా సహకరిస్తుందో వారు ఈ పద్యంలో ఉదహరించడం జరిగింది. మరి ఈ పద్యాన్ని అందించినటువంటి సహస్రావధాని మాడుగుల నాగఫణి శర్మ గారికి నమస్సులతో, విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.